నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. Thank you అండి. Thank you so much all of you. Good morning, happy morning అండి. Thank you అండి. Thank you so much. ఈ ఛానల్ ఉద్దేశము తెలుసు కదండి, అమ్మవారి టెంపుల్లో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ డెవలప్మెంట్ గురించి, శిథిలావస్థలో ఉన్నాయి వాటి డెవలప్మెంట్ గురించి అండి. Thank you అండి. Thank you so much. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే హెల్ప్ చేయొచ్చు, లేదంటే ఆ వీడియో పాస్ చేసి మీ కంటెంట్ కాడికే చూసుకోవచ్చండి. Thank you అండి. Thank you so much. ఈరోజు మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే, ఈ పండగ వరకు అంటే 48 అవర్స్లో మీ లైఫ్లో జరిగేటువంటి చేంజెస్ ఏవో చూద్దాం. ఓకేనా అండి? చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో పండగలోపు జరిగేటువంటి మార్పు చేర్పులు ఇవి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి ఈ పండగలోపు వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయో చెప్పండి యూనివర్స్. ఈ పండగలోపు వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయో చెప్పండి యూనివర్స్. ఏంటి కార్డ్స్ ఇలా వెళ్తున్నాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఈ పండగలోపు మా వ్యూవర్స్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, thank you so much. Justice. Okay. Oh, the Tower. Sun. Okay. Okay. Thank you so much అండి. ఓకే.
ఓకే అండి, ఇది క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, thank you so much. మనం రీడింగ్కి వెళ్దామండి. ఈ పండగలోపు మీ లైఫ్లో కొంత సాడ్ ఎనర్జీ ఉంటుంది, నిద్రలేని రాత్రులు, ఎందుకో మెలకువ వచ్చి ఏడుపు, ఎందుకోసమో అండి మీరు చాలా సఫర్ అవుతున్నారు. మీ లైఫ్లో ఈ పండగలోపు ఏదో ఒకటి, అంటే అందరి జీవితాలలో కాదు, కొంతమంది లోపల ఏవో గొడవలు కూడా చూపిస్తుందండి యూనివర్స్ మనకి. ఇవి మనము ఏం చేయాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారము ఈ గొడవలని తెలిసింది, సాడ్ ఎనర్జీలో ఉన్నామని తెలిసింది కదండి. మనం ఏం చేయాలి? ఉల్టా ఆలోచించాలి. ఓకేనా అండి? ఉల్టా ఆలోచించాలి. ఇవి ఓ సాడ్ వచ్చింది అని చెప్పేసి మన సాడ్లోకి వెళ్ళకూడదు, ఉల్టా ఆలోచించాలి. ఆపోజిట్ పదాలు మనం చదువుకునేటప్పుడు విన్నాం కదండి, అలా ఉల్టా ఆలోచించాలి. ఉల్టా ఆలోచించాలి అని అంటే మా మధ్యలో ఎలాంటి గొడవలు లేకుండా, గొడవలని కూడా అనకూడదు, మేమందరం కలిసిమెలిసి ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత అని చెప్పేసి అనాలండి. నేను రీడింగ్స్ ఇచ్చేటప్పుడు కూడా అఫర్మేషన్స్ చెప్తూ ఉంటాను, లా ఆఫ్ అట్రాక్షన్వి. ఇప్పుడు మీ లైఫ్లో కొంత ఇగో ఇక్కడ ఎండిపోయింది, ఇక్కడ పచ్చగున్నది అంటే కొంత మంచిగా ఉంటుంది, కొంత సాడ్గా ఉంటుంది, మంచిగా సాడ్గా ఉంటుంది. ఈ సాడ్ని ఏం చేయాలి? మనం మంచిగా మార్చుకోవాలి. నా లైఫ్లో అన్నీ హ్యాపీగా ఉండేటువంటి సందర్భాలు నా లైఫ్లో ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత అని చెప్పేసి అనుకోవాలండి. మన సాడ్ వచ్చిందని చెప్పి సాడ్ బాధపడకూడదు. నా లైఫ్, నా జీవితం అద్భుతంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత ఇలా అనుకోవాలండి. ఓకే అండి. ఇంకా ఏంటంటే ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు, ఏవేవో కొత్త పాత ఆలోచనల గురించి దీర్ఘంగా ఆలోచించొద్దు. వెనకటి దాంట్ల గురించి ఆలోచిస్తే అవే అట్రాక్టివ్ అవుతాం మనం. సాడ్ దాంట్ల గురించి ఆలోచిస్తే సాడ్గా అట్రాక్ట్ అవుతాం. అందుకే న్యూగా ఆలోచించడం స్టార్ట్ చేయాలి. ఇగో ఓవర్ థింకింగ్లు చేస్తారండి. దేనికి థింకింగ్ చేయొద్దు. Any time positive, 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 positive thinking ఉంటే ఏమవుతుంది అంటే మన లైఫ్లోకి అన్నీ అవే అట్రాక్టివ్ చేస్తారు. అంటే మన మైండ్లో పదే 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 దేనికైతే ఎక్కువ ఊహిస్తామో, సాడ్గా జరిగినవి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తే సాడ్గా ఉండేటివి మనకు అట్రాక్టివ్ అవుతాయి. అదే హ్యాపీగా ఉన్న వాటి గురించి ఎక్కువగా సంతోషపడినాం అనుకోండి, ఎక్కువ తలుసుకున్నాం అనుకోండి, మనం ఇంకిన్ని హ్యాపీగా ఉండేటువంటి మూమెంట్స్ మన లైఫ్లోకి వస్తుంటాయి. అందుకే అండి, ఇప్పుడు మీ లైఫ్లో ఇప్పటికైతే ఏవైతే లేవో అవన్నీ మీకు తిరిగి రాబోతున్నాయండి. ఈ పండగ లోపలనే మీకు ఏవైనా అవకాశాలు కోల్పోయినవి ఉంటే తప్పకుండా మీ లైఫ్లోకి వస్తున్నాయి. Don't worry, అవి యాక్సెప్ట్ చేయాలండి. మీ నుంచి ఎవరో ఒక కొంతమంది పర్సన్స్ మీ నుంచి చాలా ప్రేమను, గౌరవాన్ని, డబ్బుని, మీ యొక్క హెల్పింగ్ నేచర్ని ఆశిస్తున్నారు. వాళ్ళకి హెల్ప్ చేయండి, లేదంటే వాళ్ళ నుంచి మీరు తీసుకోండి. అట్లా మీ ప్రేమ గురించి ఆశించే వాళ్ళకు మీరు ప్రేమను అందించండి. మీకు ప్రేమగా పూర్వకంగా ఎవరైనా మీ లైఫ్లోకి వస్తే వాళ్ళని యాక్సెప్ట్ చేయండి అండి. ఇంకా మీ లైఫ్లోకి ఎవరో కొత్త వ్యక్తులు, లేకుంటే కొత్త సందర్భాలు, కొత్త రిలేషన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. అనుకోకుండా ఏవో మీ ఇంట్లో చిన్నపాటి ఫంక్షన్లు ఏవో జరిగే విధంగా ఉన్నాయండి. పండగ లోపలనే ఎవరో మీ ఇంటికి బంధువుల్లాగా వచ్చిపోయే సూచనలు కూడా ఉన్నాయి. మీ లైఫ్లోకి ఎవరో న్యూ పర్సన్స్ కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయండి. Thank you అండి, thank you so much. మీరు ఒక స్టార్ లాంటి, మీరు ఎక్కువ డబ్బు మీద ఫోకస్ పెడతారు. డబ్బు ఎలా సంపాదించాలి అనేటువంటి ఆలోచనలు అయితే బాగా చేస్తారు. అన్నిటికీ డబ్బు ఉంటేనే కదా అనేది మీరు డబ్బుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మనీ సంపాదించాలి ఏదో విధంగా అని చెప్పేసి థింకింగ్ చేస్తారు. ఏదైనా న్యూ బిజినెసా, లేకుంటే వేరే ఉద్యోగమా, లేకుంటే ఇంకేమన్నా చేద్దామా అనేటువంటి ఆలోచన ఏదైనా కానీ డబ్బు గురించి మీరు ఆలోచిస్తారండి. తప్పకుండా మీకు డబ్బు సమకూరేటువంటి సందర్భాలు మీ లైఫ్లోకి వస్తాయి. అంటే బిజినెస్ అన్నా కానీ, లేకుంటే జాబ్ అన్నా కానీ, ఏదన్నా ఒకటి మీ లైఫ్లోకి ఆపర్చునిటీ వస్తుంది. మీరు హ్యాపీగా ఉంటారు. అన్నీ డబ్బు సమకూరుతుంది, హెల్త్, రిలేషన్, కెరియర్ అన్నీ మీ లైఫ్లోకి వచ్చేటువంటి సూచన కొడుతుంది. ఎందుకంటే రాత్రికి రాత్రి లైఫ్లు చేంజ్ అయ్యే సందర్భాలు కూడా ఎంతమంది చూడలేదండి. అందుకనే ఎవరు ఎప్పుడు స్టార్ అవుతారో, ఎవరు ఎప్పుడు జీరో అవుతారో తెలియదు. మీ లైఫ్లోకి మాత్రము మనీ, రిలేషన్, హెల్త్ అన్నీ సెట్ అయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ పండగ వరకు మీరు ఒక స్టార్ లాంటి వ్యక్తుల్లా ఉంటారండి. ఈ పండగ వరకు మీ లైఫ్లోకి కూడా వచ్చేటువంటి పర్సన్ స్టార్ లాంటి పర్సన్సే మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఒక స్టార్ లాగా ఉంటారు. మీకు జస్టిస్, ఇంతకు ముందుకి ఏదైనా మీకు జరగకుంటే ఏదైనా దాని గురించి ఇప్పుడు కోర్టులో ఏదైనా కేసులు అలాంటివి ఏమన్నా ఉంటే వాటి నుంచి మీకు న్యాయం జరగబోతుంది. విడిపోయే వాళ్ళు విడిపోతారు, కలిసే వాళ్ళు కలుస్తారు. విడిపోవాలని గట్టిగా నిర్ణయించుకున్న వాళ్ళు విడిపోతారు, కలవాలని గట్టిగా నిర్ణయించుకున్న వాళ్ళు కలుస్తారు. అంటే ఎవరికి జరిగే న్యాయం వాళ్ళకు తప్పకుండా జరుగుతుంది. ఇది మీ లైఫ్లో ఇట్లా ఎట్లుంటారంటే ఒక మదర్లీ ఫాదర్లీ అనేటువంటి మనస్తత్వం మీ లైఫ్లో డెవలప్ అవుతుంది. 10 మందికి హెల్ప్ చేద్దాము అనేటువంటిది, ఏదో మనీ పరంగా హెల్ప్ చేద్దాము అనేటువంటి ఆలోచన కూడా మీకు చేంజ్ అవుతుంది ఈ పండగ వరకే. లేకుంటే మీ లైఫ్లోకి మిమ్మల్ని కేరింగ్గా చూసుకునేటువంటి పర్సన్స్ అన్న తారసపడతారు అని చెప్పేసి ఈ రీడింగ్ అండి. ఇదిగో అండి, మీకు సమాన హక్కులు, సమాన బాధ్యతలు, ఏది గౌరవం సమానంగా ఇవ్వని వ్యక్తులు, ఏదైనా వాళ్ళకంటే మిమ్మల్ని తక్కువ చూసి ఉన్న వాళ్ళు కానీ ఉంటే ఇప్పుడు మిమ్మల్ని సమానంగా చూసుకోవడానికి వాళ్ళు మారి చేంజ్ అయ్యి వస్తున్నారండి. మీ లైఫ్ ఈ పండగ వరకు మీ లైఫ్లో ఇలాంటి చేంజెస్ జరుగుతున్నాయండి. Thank you అండి, thank you so much. ఎవరికి ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. అంటే లైఫ్లో సాడ్ వచ్చినాయని చెప్పేసి ఏం చెప్తున్నానండి, సాడ్ టవర్ వచ్చింది కదా, టవర్ అంటే గొడవలకి సంకేతం. ఆ గొడవలు, ఆ నిద్రలేని రాత్రులు, దాంట్లోకి ఉల్టా ఆలోచించండి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం వస్తాయంట, మాకు గొడవలు వస్తాయంట, గొడవలు వస్తాయంట అంటే కాచుకొని ఉంటారు. ఏవి రావు. అందరూ నాకు అనుకూలంగా మారినందుకు, నాతో స్నేహంగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని అఫర్మేషన్ చేసుకోండి ఎవరికన్నా అలాంటి సిచ్యువేషన్స్ ఉంటే. ఓకేనా అండి? Thank you so much. Thank you అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, మా చూసే మా వ్యూవర్స్కి మీరిచ్చే సజెషన్స్ ఏంటో చెప్పండి యూనివర్స్. ఓకే, యూనివర్స్ చెప్తుంది ట్రస్ట్ అని చెప్తుంది, నమ్మండి మీకంత మంచి జరుగుతుందని అని చెప్పి చెప్తుందండి. If you believe, మీరు నమ్మండి అని చెప్పి చెప్తుంది. చూడండి, రీడింగ్కి తగ్గట్లు వస్తున్నాయి. Take action. Yes, okay. Helpful people చెప్పాను కదండి, హెల్ప్ఫుల్ పీపుల్. ఓకే అండి, don't stop చెప్తుంది. Within the next few months లోపలనే మీకు రొమాన్స్, మీ జీవిత సందర్భాలు వస్తాయని ఏంజల్స్. Thank you అండి, thank you so much. రీడింగ్లో వచ్చినట్లు కాకుండా రీడింగ్లో ఏవైనా సాడ్గా వస్తే వాటిని హ్యాపీగా మార్చుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.